హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము తెల్లారితే మైసమ్మ దేవుని చేసుకున్నాడు ఇంట్లో. చూడండి, వాకిట్లో బండలు వేస్తున్నాం. ఇక వాళ్ళు 10 అయింది, అయినా కూడా అయిపోలేదు వేసుడు. అట్లా ఇట్లా వేసి బండలు అయితే వేసిర్రు. తెల్లారి దేవుని చేస్తా అంటే కూడా కొన్ని బండలు అయితే వేసిర్రు. వేసుడు కంప్లీట్ కాలేదు అన్నట్టు. అంటే వాళ్ళు బండల్ని కట్ చేస్తుంటే బ్లేడ్ అయితే ఖరాబ్ అయ్యి అట్లా అయింది అన్నట్టు. బయట వాళ్ళు బండలు వేస్తుంటే మేమైతే ఇంట్లో మా పని మేమైతే చేసుకుంటున్నాం. దేవునికి సాయంత్రం అయితే చేస్తారు. ఇక మేము సాయంత్రం కాలేదు, ఎర్లీ మార్నింగ్ అన్నట్టు 10 ఓ క్లాక్. ఇక ఈ ముసలి అయితే మా నాన్నమ్మ అన్నట్టు. దీనికైతే కెమెరా ముందుకు తీసుకొస్తే మస్తు సిగ్గుపడుతుంది. ఇక వీడియో తీస్తానని చిన్నగా మంచిగా ముఖం అంతా తుడుచుకొని నవ్వుతుంది చూడండి.
దేవుని కాడ పెట్టినావా?
మైసమ్మ తల్లికి పోతురాజుకి అయితే బోనం వండాలి. బోనం అయితే వండి ఒక పొద్దు అయితే ఉంటది.
నువ్వేనా ఒక పొద్దు?
మార్నింగ్ నుండి నైట్ దేవుణ్ణి అయిపోయేసేపు ఇక అట్లనే ఉపవాసం ఉంటది.
ఏం చేస్తావు మరి ఇప్పుడు?
పాలైతే తాగుతుంది అన్నట్టు. పండ్లు గిట్ల ఏం వీడియో తీస్తున్నాను కొంచెం అయితే గంధం బొట్టు అయితే పెట్టుకుంటానికి పోతుంది. అంటే కుంకుమ పెట్టుకోదు, మా తాత లేడు. ఇక అప్పుడిప్పుడైతే ఏమన్నా పండుగలు ఇట్లుంటే చిన్నగా గంధం బొట్టు అయితే పెట్టుకుంటది. ఇక చూసిరుగా వీడియో తీస్తాను కదా అని చిన్నగా గంధం బొట్టు అయితే పెట్టుకుంటానికి పోయింది దేవుని దగ్గరికి. స్టవ్ మీదనైతే పాలైతే మరగబెడుతుంది. ఇక తను తాగాలి కదా, మార్నింగ్ నుండి ఏం తాగలేదు తినలేదు అన్నట్టు, అందుకని.
పాలు తాగే ఉంటావు ఇక. ఇదేంటిది, అన్నమా?
పొద్దుగాల మేమైతే బంతి పూలు అయితే గుచ్చినాం కదా, ఆ పూలు అయితే మా అక్క మా అత్తమ్మ అయితే బయట దర్వాజాకైతే కట్టిర్రు అన్నట్టు గేట్ దగ్గర. చూసిర్రు కదా, మేము మా పనిలో మేము ఉంటే కోతి పనిలో కోతి ఉన్నది అన్నట్టు. ఇక ఇక్కడ టెస్టింగ్ ఇంజనీర్ ఉన్నాడు చూడు, ఇంజనీర్ ఎవరు అనుకుంటున్నారా? మా పెద్ద పెద్ద మామయ్య అన్నట్టు, పెద్ద అత్త వాళ్ళ హస్బెండ్. ఇక చూసిర్రా అక్కడ బ్లూ టీ షర్ట్ మా సిస్టర్ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది మీకు. ఇక ఇంకొక 2 గంటలలో మాకు మైసమ్మ దేవుని చేసుడు ఉంటది. ఇంకా వీళ్ళైతే బండలేసుడే అయిపోలేదు. ఇక చూసిర్రు కదా, అంతా ఆగమాగం ఉంది ఆ వాకిలంతా. అగో తనైతే మా బావ వాళ్ళ కొడుకు, మా హస్బెండ్ వాళ్ళ అన్న కొడుకు అన్నట్టు. అంటే మైసమ్మకు పోతురాజుకి ఏం అంటే ఫొటోస్ ఇట్లా ఏం ఉండవు అన్నట్టు. డైరెక్ట్గా ఓన్లీ అంటే దేవుని పెట్టే మూలకైతే కడిగి మంచిగా పసుపు బొట్లు 2 పసుపు లెక్క పెట్టి కుంకుమ బొట్లు పెడతారు. ఇక నాకైతే ఆకలి బాగా అయింది అన్నట్టు. ఇక అక్కడ అరటి పండ్లు ఉన్నాయి, మా ముసలిదానికి తెచ్చినాయి ఒక పొద్దు కదా అని. ఇక దాని ఒక పొద్దు కూడా నేనే తీరుస్తాను అన్నట్టు. మంచిగా తింటాను నేను కూర్చొని. నా పక్కకున్నదైతే మా అత్త, మా ఆయన వాళ్ళ అమ్మ. ఇక అంటే మేమిద్దరం మంచి అట్లా పక్క పక్క కూర్చున్నాం ఏందని అనుకోవచ్చు మీరు. మేమైతే మేన అత్త కోడలు అన్నట్టు. మేన అత్త కోడలు అయితే మాత్రం ఇద్దరు బెడ్ మీద మంచిగా కూర్చుంటారా, అట్లా కూర్చోద్దు రెస్పెక్ట్ ఇవ్వాలని అనుకుంటారు కావచ్చు. మేమైతే చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్. ఇక మా నాన్న వాళ్ళ అక్క కదా అందుకని. ఇక మా నాన్నమ్మ అయితే చూసిర్రు కదా, ఒకటేమో పోతురాజు ఒకటేమో మైసమ్మ లాగా 2 బొట్లు అయితే పెట్టింది. ఇక్కడ చూసిర్రా సామాన్లు అయితే తీసుకొచ్చిర్రు మా ఇంట్లోకి. ఇప్పుడు పండగకి మంది ఉంటారు కదా, అవన్నీ ఇంట్లో సామాన్లు ఇట్లా ఏం లేవు కదా అని ఇక నర్సంపేట పోయి అయితే గ్రీన్ మార్ట్లో అన్ని తీసుకొని అయితే వచ్చిర్రు దేవునికి పూజ సామాగ్రి ఇంట్లోకి కూడా.
ఏమేమి అవసరమో అని చూడండి ఒకసారి, చాలా అయినాయి. ఇక్కడ వడ్ల గింజలు ఎందుకు ఉన్నాయని అనుకుంటారు కదా, అంటే దేవుడికి సమర్పించడానికి మైసమ్మకి, అందుకని అలా చూసారు కదా. సామాన్లు అయితే బొచ్చడు తీసుకొచ్చారు. తినైతే మా అత్త అన్నట్టు, మీకు ఎప్పుడు క్లారిటీగా అయితే చూపించలేదు కదా, ఇప్పుడైతే చూడండి హాయ్ చెప్తుంది. మీరు కూడా హాయ్ చెప్పండి. చూడండి గమలి మస్తుంది కదా, దర్వాజాకు మంచిగా పూలైతే గుచ్చి ఓం గుర్తు అయితే మేమైతే రాసినాం. వెనకాల మా తమ్ముడు, వెనకాల మా నాన్నమ్మను మా తమ్ముడు అయితే ఇద్దరైతే దేవుని దగ్గర మొక్కి మంచిగా 5 ఆకులల్లో చేసిన ప్రసాదం అయితే అందులో పెట్టిర్రు, పాలన్నం. ఇక మా డాడీ అయితే నల్ల మేకనైతే తీసుకొచ్చిర్రు కదా దేవునికి మొక్కడానికి. దేవుని దగ్గరనైతే మంచిగా ధూపం వేసి అయితే దేవునికి మేకనైతే మొక్కి ఇక అన్ని కార్యక్రమాలు అయితే చేయబోతున్నారు. ఇక దేవునికి అయితే మంచి ప్రసాదం అయితే అంటే నైవేద్యంగా 5 ఆకులలో పెట్టారు. 5 ఆకులు ఎందుకు పెడతారో నాకు తెలియదు. పక్కకైతే ఒక దాంట్లోనైతే పోతురాజు కోసం అయితే కోడిని కొనుక్కొస్తారు. కోడిని కోయడానికి బియ్యం అయితే పోసిర్రు అందులో. ఇక మా ఇంట్లో టైల్స్ ఉన్నాయి కాబట్టి దేవుడికి మొక్కుదానికి ఆ మేకని తీసుకొస్తే టైల్స్లలో బాగా జారి కింద పడుతుంది ఆ మేక. ఇక అంటే ఆ మందిని చూసేసరికి దానికి బాగా భయమైనట్టుంది. ఇక మేము ఎంతమంది మొక్కినా కూడా అసలుకైతే దేవుడు మైసమ్మ తల్లి అయితే అసలు జల్తీ ఇవ్వలేదు మేక అన్నట్టు. ఇక అందరం ఇంట్లో అందరం ప్రతి ఒక్కరం అట్లా మేక దగ్గర అయితే మొక్కినాం. ఇక లాస్ట్కి అయితే జల్తి అయితే ఇచ్చింది అన్నట్టు. చూడండి మా నాన్న అయితే ఇప్పుడు మొక్కుతున్నాడు మంచిగా దేవుని దగ్గరనైతే. అసలే జల్తిత్తలేదు, ఏమైందో ఏమో అని అయితే మాకైతే భయమైంది. ఏమన్నా తప్పు చేసినామా, ఏమన్నా అంటే ఏమన్నా మిస్టేక్ అయిందా అనేసి మాకు అనిపించింది. లాస్ట్కి అయితే మా అత్తమ్మకి దేవుడైతే ఉన్నది, దేవుడైతే దూలింది. ఇక ఏం దేవుడు ఏం చెప్పింది, మేము ఏం మిస్టేక్ చేసినామో లాస్ట్కి అయితే చూడండి మీకే అర్థమవుతుంది. నాతోటి అయితే లేదు, నేను మొక్కినా కూడా జల్తిత్తలేదు అమ్మ అని మా నాన్న అయితే మా నాన్నమ్మకైతే ఇచ్చిండు మొక్కమని. మంచిగా ధూపం వేసిండు. ఇక మా నాన్నమ్మ చేతిలో పెట్టిండు, మొక్కే నాన్న మొక్కే అమ్మ అని. ఇక మా ముసలిది మొక్కినా కూడా అసలుకే జల్ది తీయలేదు, ఎందుకో ఏమో అర్థం కాలేదు. అట్లా ఒకరికొకరం ఇంట్లో ఉన్న వాళ్ళం ఎంతమంది ఉన్నామో అంతమంది మొక్కినాం. ఇక అసలే జల్ది తీయట్లేదని ఇక దేవుని మీద మేక మీదనైతే మంచిగా అంటే కొంచెం నీళ్ళైతే చల్లి ఇక దేవుని కన్నైతే మొక్కిర్రు అన్నట్టు. ఇక ఈ పోతిరాజు అయితే మంచిగా జల్తిచ్చింది కోడి, ఇక దాన్ని అయితే కట్ చేస్తారు. ఇక మేక తల్లి అయితే అసలుకే జల్తిత్తలేదు. ఇక నేను స్టైల్ చేద్దామని పోయినా, నేను మొక్కంగా జల్తిస్తే ఇక నాకు స్టైల్గా ఉంటుంది కదా అనేసి నేనైతే మొక్కినా కానీ నేను మొక్కినా కూడా అసలుకే జల్తీయలేదు. ఇక మొక్కి మొక్కి సైలెంట్గా నేను పక్కకైతే వచ్చిన. ఇక దేవునికైతే మొక్కుకున్నా మంచిగా మంచిగా ఉండాలా అంతా అని. మైసమ్మ తల్లి అయితే వెనకట ఏమో స్టోరీ అయితే మంచిగా స్టోరీ ఉండే, అది నిజంగా జరిగిందంట. అందుకనే బాగా మొక్కుతారు మా వాళ్ళు అయితే. మైసమ్మ తల్లి మా ఇంటి కులదైవం. ఇక మా ఇంట్లో అంటే ఇంటికి ఒక్క దేవుడు ఉంటాడు అన్నట్టు. మా అమ్మ వాళ్ళకైతే మైసమ్మ, మా అత్తమ్మ వాళ్ళకైతే దుర్గమ్మ. ఇక మా తమ్ముడైతే మంచిగా మొక్కుతాండు, ఇక మంచిగా జల్తీయాలని. చూసిర్రు కదా మా చుట్టాలు ఇట్లా మా వాళ్ళు అందరు మంచిగా అక్కడ దేవుని దగ్గర మొక్కి అందరు చూస్తారు, ఒకరికొకరు మొక్కుకుంటారు. వెనకాలైతే మా మామయ్య వాళ్ళు అయితే ఇద్దరు ఉన్నారు, పెద్ద మామయ్య చిన్న మామయ్య. డాడీకి అయితే బావాలన్నట్టు. ఇక మా పెద్దత్తమ్మ డాడీ వాళ్ళ అక్క పెద్దక్క బొట్టు పెడుతుంది. అసలు మా డాడీ అన్ని మొక్కుతాడు కానీ బొట్టు అయితే లేదు నుదుట. ఇక బొట్టు లేదు కదా అనేసి బొట్టు అయితే పెట్టింది మా నాన్నకును మా మామయ్యకి. మన తెలుగు సాంప్రదాయాలలో ఏంటంటే బాయ్స్కి అయితే నుదుట బొట్టు ఉంటుంది కంపల్సరీగా. ఆడవాళ్ళకి కాళ్ళకు పసుపు, నుదుట బొట్టు అయితే ఉంటుంది కదా. ఇక అదే నిండు ముత్తైదుతనం అన్నట్టు. కంపల్సరీగా ఇవైతే మనం ఏదన్నా శుభకార్యం చేస్తుంటే కాళ్ళకు పసుపు, నుదుట బొట్టు ఉండాలి. ఇక మా నాన్న అయితే మళ్ళీ మొక్కుతాండు, మళ్ళీ జల్తిస్తుంది అయ్యేదా ఒకసారి అయితే చూద్దామని. ఇక ఎన్నిసార్లు మొక్కినా కూడా అసలే జల్తిత్తలేదు. ఆ దేవునికి ఏం తక్కువైందో ఏమో అసలుకే మాకు అర్థం కాలేదు. ఇక మా చిన్న కొడుకు అయితే వేషాలు చూడండి ఎంత వేషాలు ఎత్తాడంటే వాని వేషాలు మేము తట్టుకోలేము అసలుకి. ఇక చూడండి ఏం చెప్తాండేమో, హాయ్ చెప్తాండు, ఇంకా వీడియో తీపిండి అంటాండు. ఇక మా వాళ్ళందరూ అయితే అంత మొక్కుతాళ్ళు కానీ అస్సలకే వత్తలేదు. చూడండి వీని స్టైలే వేరు. ఆ హాయ్ చూడండి ఎట్లా చెప్తాండో. కింద టైల్స్ బాగా జారుతున్నాయి కదా, ఇక జారకుండా ఉండాలి అనేసి క్లాత్ అయితే వేసిండు మా నాన్న. క్లాత్ వేసినా కూడా అసలు క్లాత్ మీద అసలుకే నిల్చుంటలేదు, దానికి బాగా భయం జోరిచింది అన్నట్టు. ఇక కొద్దిసేపు అయితే నా పానం పోతుంది అనుకున్నదో మరి ఏమనుకున్నదో పాపం. ఇక చూడండి బాధ అనిపించింది నాకైతే. ఇక బాధ అనిపించిన ఏం చేస్తాం, దేవునికి మొక్కిన బట్టి కోయాల్సిందే కదా. ఇక మళ్ళీ ఒకసారి మంచిగా ధూపం ఎత్తుంది మా ముసలిది అయితే. ఇక ఇంకెంతసేపు పడుతుందో ఏందో అని టెన్షన్ పడుతుంది. ఇక టైం అయితే 6 అవుతుంది అనుకుంటా. దోమలు బాగున్నాయి. ఇక ధూపం అయితే మంచిగా చత్తన్నాయి ఆ దోమలు అయితే. మా మామయ్య చూడుర్రి ఇక అట్లా అని ఇక నీళ్ళు చల్లైతే అట్లా ఇట్లా చెవులు అయితే ఒత్తుతాండు జల్తిస్తుంది అని. ఇక అన్నీ అంటే పెద్దోళ్ళకు కొన్ని కొన్ని తెలుసుంటాయి కదా ట్రిక్స్, తొందరగా జల్తిస్తే ఎట్లా ఏం చేస్తే జల్తిస్తుంది అని. ఇక మా పెద్ద మామయ్య అయితే మంచిగా దాని చెవులు ఇట్లా విండి దాని మీద నీళ్ళు చల్లి ఇట్లా ఇట్లా రుద్దిండు, ఇక జల్తీయాలి అనేసి. ఇక మా నాన్నమ్మ అయితే మేక దగ్గరికి పోయి నీకేం తక్కువ చేసినాం తల్లి అని అయితే మంచిగా దూతుంది. ఏమన్నా తక్కువ చేసినామా ఏమో క్షమించి మంచిగా జల్తీ తల్లి అది ఇది అని మొక్కి మంచిగా చేస్తుంది, కానీ అసలే జల్తిత్తలేదు. జల్తిత్తానికి కనీసం అర్ధ గంట గంట పట్టింది. మేమైతే అన్ని కష్టాలు పడ్డాం, అప్పుడు జల్తిచ్చింది. ఇక అయిపోయింది రా అనుకున్నట్టున్నది ఆ మేక తల్లి అయితే. ఇక జల్ది అయితే ఇస్తే మేమైతే దేవునికి అయితే మొక్కి అయితే కట్ చేసి చేసిన మిస్టేక్ ఏంటిదంటే, దేవుడు చేసేటప్పుడు మేకకి కంపల్సరీగా వేపాకుల దండ కంపల్సరీగా వేయాలంట. మాకు తెలియకైతే మేము వేయలేదు ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత అసలుకే జల్తిత్తలేదు అని అయితే మా వాళ్ళు అయితే వేప మండలు అయితే తీసుకొచ్చి వేప దండ అయితే గుచ్చిర్రు. ఇక మా పెద్ద అత్తమ్మ అయితే వేప దండ వేసినాకనైతే మళ్ళీ ఒకసారి ధూపం ఇచ్చి అయితే మొక్కుతుంది, పెద్ద ఆడబిడ్డ కదా అనేసి. అయినా కూడా అసలే జల్తిత్తలేదు. ఇక ఏమైంది తల్లి ఏందని అడుగుతుంది. మైసమ్మ తల్లికి అయితే బాగా ఆకలి అయినట్టున్నది, వేప దండ అనేది నములుతుంది, మంచిగా తింటుంది. ఇక ఇట్లయితే కాదని మళ్ళీ ఇంకొక రెండు కొబ్బరికాయలు తీసుకొచ్చి అయితే మళ్ళీ మంచిగా మొక్కి మళ్ళీ కొడదామని అయితే మా తమ్ముడైతే కొబ్బరికాయలు కొనుక్కొచ్చిండు. కొబ్బరికాయలు కొనుక్కొస్తే ఇక మా డాడీ అయితే మొక్కి కొబ్బరికాయ కొట్టబోతాండు. ఇక మేకకు బాగా భయం అవుతుందో మరి ఏమైతుందో తెలియదు కానీ ఇక ఇల్లంతా చూసుకుంటుంది. ఇక బయటకైతే పోతుంది, తప్పించుకుందాం అనుకున్నదో మరి ఎట్లనో. ఇక ఇల్లంతా చూసుకుంటే దేవుడు ఇల్లంతా తిరిగి చూసుకుంటాడంట అట్లా. ఇక చూసుకొని అని అయితే ఇక మంచిగా మేమైతే కొద్దిగా కూర్చున్నాం అన్నట్టు. ఇక మా మామయ్య చూడరి, ఇక ఈయన మా పెద్ద మామయ్య హాయ్ చెప్తాండు, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇక తినైతే మా అత్త, మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ.
ఇక వీళ్ళైతే మా నానమ్మకు అన్న వాళ్ళ పక్కకున్నదైతే అక్క. ఇక అయితలేదు ఇదైతే, ఇక అవుతుందో కాదో ఇంకెంత టైం పడుతుందో అని వాళ్ళైతే అక్కడ చేస్తుంటే ఇక వీళ్ళు ఇక్కడ మంచిగా కూర్చొని ముచ్చట పెడతారు. ఇక మొత్తానికైతే మా డాడీ చెయ్యని తంటాలు లేవు దేవుడు జల్తిత్తానికి. ఇక లాస్ట్కి అయితే మా అత్త, మా ఆయన వాళ్ళ మమ్మీ, ఇక దేవుడు అయితే ఉన్నది కదా అని చెప్పిన కదా, తనకైతే దేవుడు వచ్చి ఇక మేము ఏం మిస్టేక్ చేసినామో ఆ మిస్టేక్ అయితే చెప్తుంది. యాక్చువల్గా దేవునికి ఏంటిదంటే మేకకి మంచిగా కాళ్ళు గిట్ల కడిగి పసుపు బొట్లు పెట్టి నుదుట కుంకుమ బొట్టు పెట్టాలంట. మేమైతే అది ఏం చేయలేదు. మా వాళ్ళు మరి వాళ్ళకి తెలిసి తెలియక చేసిర్రో లేదో. ఇక దేవునికైతే కోపం వచ్చినట్టున్నది, అందుకే దేవుడు ఒంటి మీదకి వచ్చి అయితే చెప్తాండు. ఇక ఏమో ఇక మా తమ్ముడైతే మంచిగా ముందు కూర్చొని అయితే ఏం చేయాలి మరి ఇప్పుడు ఏం చేస్తే మంచిది అని అన్ని అడుగుతాండు మా అత్తమ్మని. తమ్ముడైతే తెలిసి తెలియక మేము చేసినాం తల్లి అని అందరైతే దేవునికి చెప్పిర్రు. ఇక తప్పు చేసినాం క్షమించు, ఇక తెలిసి తెలియక చేసినాం కదా నీ బిడ్డలమే అనుకో అది ఇది అని చెప్పి మా వాళ్ళైతే అంటారు. ఇక తర్వాత అయితే దేవుడికి అయితే శాంతించు తల్లి శాంతించు అనంగా ఇక శాంతించినట్టున్నది. ఇక చూసిర్రు కదా ఇట్లయితే అయింది. ఈ బొట్టు అయితే పెట్టడానికి వస్తాడు మా నాన్న, కానీ అట్లా దేవుడు ఉన్న వాళ్ళకైతే బొట్టు పెట్టనివ్వరంట. దేవుడు ఉన్నోళ్ళు ఎప్పుడైనా దేవుడు దూరిన తర్వాత వాళ్ళకి ఏం గుర్తుండదు అని అంటారు కదా. ఇక మా అత్తమ్మ కూడా అట్లనే ఇక దేవుడు దూరిన తర్వాత అయితే కింద ఇట్లా సొలిగి కింద పడ్డది అన్నట్టు. ఎవరైనా ఇట్లనే పడతారు. ఇక తర్వాత అయితే ఏమైంది ఏం చెప్పినా అది ఇది అని అడిగింది. ఇక ఇట్లయితే దేవుడికి కాళ్ళకు పసుపు ఇట్లా ఏం పెట్టలేదంట, బొట్లు పెట్టలేదంట. ఇక మీరు కూడా మీ ఎవరు పసుపు బొట్లు పసుపు కాళ్ళకి ఇట్లా ఏం పెట్టుకోలేదు, అట్లా పెట్టుకోకుండా చేయొద్దు, పండగ అంటే నిండు ముత్తైదు లెక్క ఉండి చేసుకోవాలి మంచిగా అని అయితే చెప్తాంది. ఇక దేవుడు జల్ది ఇచ్చేసరికి అయితే చాలా టైం పట్టింది. దేవుడు జల్ది ఇచ్చేటప్పుడు అయితే నేనైతే ఇంట్లో లేను, వీడియో అయితే తీయలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.